Srikrupa ప్రేక్షకులకు స్వాగతం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధనుర్మాసము ఎనిమిదవ రోజు ఎనిమిదవ పాసురము. ఈ ఎనిమిదవ పాసురంలో గోదాదేవి మననం గురించి తెలియజేస్తుంది. ఆరు ఏడు పాసురంలో శ్రవణం గురించి చెప్పబడింది. ఎవరైనా చెప్పింది విని అంటే శ్రవణం చేసుకొని శ్రవణం చేసిన దానిని మననం చేస్తాము. సాధారణంగా అజ్ఞానాన్ని చీకటితోనూ జ్ఞానాన్ని కలగడాన్ని వెలుతురుతోనూ సూచిస్తారు. ఎప్పుడైనా సత్వగుణం మన మనసులలో ఉదయించినప్పుడే చక్కని జ్ఞానం కలుగుతుంది. ఎనిమిదవ పాసురం. ఆండాళ్ తిరువడిగళే శరణం கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனஹான் மிக்குள்ள பிழைகளும் போவான் போகின்றாரே போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம் கோதுகலமுடைய பாவாயெழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தாள் ஆவாவென்று ஆராயந்து அருள் ఏలోరెంబావాయ్. దీని తాత్పర్యం ఏమిటంటే గోదాదేవి గోపికలతో ఏ విధంగా అంటుందంటే, ఓ పడతి, తూర్పు దిక్కు తెల్లవారుచున్నది. చిన్న బీడులోకి మేయుటకు విడవబడిన గేదెలు పోవుచున్నవి. మిగిలిన పిల్లలందరూ వ్రతస్థలమునకు పోవుటకై బయలుదేరి అట్లు పోవుటలో తమకు ప్రయోజనమన్నట్లుగా పోవుచున్నారు. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నా యాత్ర చేసినంత సమయము ఆ భగవత్ ధ్యానము, ఆ భగవంతుని కథ స్మరించాలే కాని ఇతరమైన లౌకిక ప్రభావంతో పొద్దుపుచ్చకూడదు. ఓ గోపిక, శ్రీకృష్ణుని పొందుటకే వ్రతమును ఆచరించడానికి అందరూ కలిసి వెళ్ళేటటువంటి గోపికలందరినీ ఆపి నిన్ను పిలుచుటకు నీ ముంగట వచ్చి నిలిచినాము. నీవే అత్యంత కుతూహలం స్వామి పట్ల కలిగిన దానవు కదా, స్వామిని ఎడబాసి ఉండలేనటువంటి దానవు కదా. ఓ పడతి, లేచిరమ్ము, శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తించి వ్రతమును ప్రారంభించి ఆ వ్రత సాధనమునకై పర అనువాయిద్యమును పొందెదము అని గోపికలతో చెప్తున్నది. ఇంకా ఏమని చెబుతుందంటే, కేళి అను రాక్షసుని చీల్చి చంపిన వానిని, చాణూర ముష్టికులు అను మల్లయోధులను మట్టుపెట్టిన వానిని, దేవతలకు ఆదిదేవుడైనటువంటి వానిని గురించి అంతటి స్వామి వద్దకు మనం వెళ్ళినచో గుర్తించునా పలకరించునా అని చింతించవద్దు. ఆ స్వామి మన మంచి చెడ్డలను విచారించి మనలను కటాక్షించును. అందరం వ్రతక్షేత్రానికి వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా సందేహం కలిగి వెనక్కి తిరిగి చూసేవారికి నీవు మాతో లేవే అని అర్థమైంది. అందుకే నిన్ను పిలుచుటకు వచ్చితిమి, త్వరగా లేచి రా అని ఆండాలు చెప్పుచున్నది. ఆండాల్ తిరువడిగళే శరణం.
ధన్యవాదాలు. Please subscribe.